వచ్చింది. ప్రజెంట్ అయితే మనం నాగాలాండ్లో అయితే ఉన్నామండి. ఆల్రెడీ మీరు ఫుల్ వీడియో ఇంకా పెట్టలేదు కదా, రేపు వస్తుంది ఫుల్ వీడియో. ఈ నాగాలాండ్లో దిమాపూర్లో మనం చాలా బాగా అంటే చాలా బాగా ఎక్స్ప్లోర్ చేసామండి. వీడియో సూపర్ ఉంటుంది. ఈ లైవ్లో ఎవరైనా యాడ్ అవ్వచ్చు అంటే యాడ్ అవ్వచ్చండి. ఏమైనా మాట్లాడడానికి చాలా రోజులు అవుతుంది నేను లైవ్ పెట్టి. ఎవరైనా యాడ్ అవ్వచ్చు అంటే యాడ్ అవ్వచ్చండి. ఏమైనా మాట్లాడడానికి చాలా రోజులు. హరిప్రసాద్ గారు హాయ్ అండి. Hi sir. ఇప్పుడు వచ్చేసి మనం నార్త్ ఈస్ట్లో ఉన్నామండి. వీడియో కంటిన్యూగా చూసేటోళ్ళకి కంపల్సరీ అర్థమవుతుంది. నార్త్ ఈస్ట్లో ఇది వచ్చేసి ఆరో స్టేట్ అండి, నాగాల్యాండ్. నాగాల్యాండ్కి నిన్న ఈవినింగ్ అయితే 7 రోజులు దగ్గర దగ్గర భయంకరమైన రోడ్లలో జర్నీ చేసుకుంటా ఒక లారీ వాళ్ళతో ఉండిపోయాను. నాకు ఇంకొక దారి లేక వాళ్ళతోనే ట్రావెల్ చేయాల్సి వచ్చింది. రమేష్ గారు హాయ్ హాయ్ అండి, బాగున్నామన్నా, నువ్వు ఎలా ఉన్నావు? పర్లేదన్నా, ప్రజెంట్ బాగానే ఉన్నా. మీకు ఇది అప్డేట్ ఇవ్వలేదు. నేను వచ్చేసి నాగాల్యాండ్లో దిమాపూర్లో ఉన్నాను. మన తెలుగు వాళ్ళు కుర్రోళ్ళు ఉన్నారు ఇక్కడ, ఇక్కడే చదువుకుంటా జాబ్ చేసుకుంటున్నారు. వాళ్ళైతే స్టే ఇచ్చారు. ఎవరైనా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, లైవ్ అందరికీ వెళ్తుంది. ఎవరైనా యాడ్ అవుతుంటే యాడ్ అవ్వచ్చు. హేమంత్ బాగున్నా అన్న. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోకుండా ఒక లైక్ వేసుకొని వెళ్ళిపోండి. నాకు చాలా మంది అడిగే క్వశ్చన్, కామెంట్లు చాలా మంది అడిగేది ఏంటంటే, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేస్తున్నాయి నీకు, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేస్తున్నాయి, వితౌట్ మనీ అంటున్నావు, వితౌట్ మనీ అంటున్నావు అంటున్నారు. నిజంగా నాకు యూట్యూబ్ నుంచి ఇంకా మానిటైజేషన్ అవ్వలేదండి. ఇంకా చాలా వాచింగ్ అవర్స్ ఉన్నాయి. 2700 వాచింగ్ అవర్స్ అయింది, 2600. ఇంకా 1400 వాచింగ్ టైం, అంటే 1400 అవర్స్ వాచింగ్ టైం అవ్వాలా. వీడియోస్ వెళ్తేనే సబ్స్క్రైబర్లు వస్తున్నారు కానీ వీడియోలు లెంత్ ఎక్కువ చూస్తలేదండి ఎవరుని. దానికోసం మనకి వాచింగ్ అవర్స్ అయితే అవుతలేదు. చాలా రోజుల తర్వాత మంచిగా ఇంటర్నెట్ ఉంది, ప్రశాంతంగా కూర్చోడానికి ప్లేస్ ఉంది. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోకండి, ఒక లైక్ వేయండి కంపల్సరీ. ఎవరన్నా మాట్లాడదాం అనుకుంటే మాట్లాడచ్చు. మొన్న మేఘాలయ నుంచి త్రిపుర వెళ్ళినప్పుడు ఒక రోడ్లు అయితే ట్రావెల్ చేసాం. ఆ వీడియో పెట్టాను, భయంకరమైన రోడ్లు అని, మొత్తం డస్ట్ డస్ట్ లేసుకుంటా. ఆ డస్ట్ మహిమ వల్ల జలుబు దగ్గు అన్నీ వచ్చేసినాయి. రాజారామం హాయ్ మామ, how are you? Super అన్న, మీరు ఎలా ఉన్నారు?
నువ్వు ఇన్స్టాలో ఉన్నావన్నా? ఇన్స్టాలో ఇన్స్టా ఉందన్న నాది సేమ్ ఇదే Travel with bujji అని ఉంటుంది ఇన్స్టాగ్రాము. నేనే యాడ్ చేస్తాను ఉంది ఎవరినన్నా కాదు. ఎవరికైనా రిక్వెస్ట్ ఆప్షన్ ఉంటే రిక్వెస్ట్ చేయండి, కంపల్సరీ మాట్లాడుకుందాం. టాప్ చాట్ ఇదేంటి ఏమో అర్థం ఉందని నొక్కకూడదు. మీకు ఎవరికి ఆప్షన్ చూపించలేదన్న లైవ్కి యాడ్ అవ్వడానికి కానీ అలాగా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వీడియోస్ నేను మెయిన్ ఇది లైవ్ పెట్టడానికి ఎందుకంటే వీడియోస్ నేను ఓన్లీ అక్కడ వరకునే తీస్తున్నానండి. ఏదైనా కంటెంట్ ఉన్నప్పుడే తీస్తున్నా, జర్నీ వీడియోస్ తీయలేకపోతున్నా. ఎందుకంటే చూసేటోళ్ళకి అందరికీ ఈడేంటి ఎక్కుతున్నాడు దిగుతున్నాడు తింటున్నాడు, ఎక్కుతున్నాడు దిగుతున్నాడు తింటున్నాడు, ఇవే చూపిస్తున్నాడు, ఏమి చూపించలేదు అంటారని నేను ఎలాగొచ్చానన్నది మీకు చూపిలేకపోతున్నాను. మీరు చెప్పండి, ఆ వీడియోస్ కూడా పెట్టమంటే నేను డైలీ ట్రావెల్ చేసేది అంటే రోజుకి ఎన్ని లారీలు కంపల్సరీ సెండ్ చేస్తా. ఒక్క నిమిషం. ఆ వీడియోస్ అసలు నేను మొన్న ఒక కోడి కూర వండుకున్న వీడియో ఒకటి తీసాను. అక్కడి నుంచి నేను దగ్గర దగ్గర 4 రోజులు వాళ్ళతోనే ఉన్నాను. అన్న వీడియో బ్రేక్ అవుతుంది. అయ్యా బ్రేక్ అవుతుందా అన్నా? నీ ఫోన్ ఏది? వాషింగ్లో అయిపోయావా? నెట్ ఫుల్గా వస్తుందన్నా. ఒక్క నిమిషం. ఇప్పుడు మంచిగా వస్తుందో లేదో చెప్పండి వీడియో. అయితే ఎక్కడ ఆపేసాం మనం? ఆ వీడియోస్ తీసినా కొన్ని అప్లోడ్ చేస్తలేదు. మీరు చూస్తారో చూడరో, మళ్ళీ అవి చిరాకు చిరాకుగా అనిపిస్తాయేమో అని పోస్ట్ చేయడం మానేస్తున్నాను. ఆ వీడియోస్ పోస్ట్ చేయమంటే కంపల్సరీ ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు ఇప్పటి నుంచి. మనం ఇక్కడ నుంచి నాగాలాండ్లో మంచి ప్లేస్కి అయితే వెళ్తామండి. లాంగ్వా ఏదో విలేజ్ ఉంది, అక్కడ హెడ్ హంటర్స్ ఉంటారంట, అది కూడా కవర్ చేద్దాం అనుకుంటున్నా. చాలా డేంజర్ ఉన్నాయి ఈ నార్త్ ఈస్ట్ ఎక్స్ప్లోర్ చేయడానికి, ఎందుకంటే చూడడానికి ఎంత అందాలు ఉన్నాయో అలాగే అంతే భయంకరమైన రోడ్లు ఉన్నాయి. నిజంగా ఇక్కడ లారీ వాళ్ళకి అసలు భయం అనేది లేదండి. ఆ రోడ్లు ఇలాగా ఇలాగా ఇలాగ అయిపోతున్నాయి, లారీలు గుడ్డిగా ఇలా చేతిలో పట్టుకోవాల్సి వస్తుంది. అయినా వాళ్ళు భయం పడకుండా వెళ్ళిపోతున్నారు. హలో కుర్రోడా, హలో అన్న, హాయ్. వచ్చిన వాళ్ళు చాలా మంది వస్తున్నారన్న, లైక్ కొడతలేదు, లైక్ కొట్టండి నా కోసం. మీరు పెట్టే కామెంట్తో పాటు ఆ పైన ఒక లైక్ సింబల్ ఉంది, ఆ లైక్ సింబల్లో ఒక లైక్ కూడా కొట్టండి. రివ్యూ రోడ్ల పరిస్థితి అది. ఆ రోడ్లే మీకు చూపిద్దాం అనుకుంటున్నా రేపు నుంచి. మీరు పెట్టే కామెంట్లు బట్టి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా అన్నది 2 డేస్కి 3 డేస్కి ఒక వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. మెయిన్ నాకు వాచింగ్ అవర్స్ ఫుల్ అయితే ఏదైనా యూట్యూబ్ నుంచి ఇన్కమ్ రావడం స్టార్ట్ అవుతుంది. అది కష్టం, ఈ ట్రిప్ అయ్యేంత వరకు యూట్యూబ్ నుంచి ఇన్కమే రాదు నాకు. ఇంకా చాలా అంటే చాలా ఉంది. ప్రసాద్ జై హింద్, జై హింద్. చాలా కష్టపడుతున్నాను. Thank you, thank you so much అన్న. సాయి సాయి హాయ్ బామర్ది. లైక్ కొట్టండి, లైక్ కొట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ కొట్టండి కంపల్సరీ. అంటే మన వాళ్ళకి ఇంకా చాలా మందికి 36,000 మంది సబ్స్క్రైబర్లు దగ్గర దగ్గర, 9 మంది 8 మంది ఉన్నారు. ప్లీజ్ ఇండియా అన్నగారు నమస్తే. వాళ్ళని thank you, thank you so much అన్న. వెంకట రెడ్డి హాయ్, హాయ్ అన్న, hi hi sir, sorry hi. అంటే ఆ వీడియో జర్నీ వీడియోస్ కూడా పెట్టమంటారో లేదో ఇప్పుడు కూడా కామెంట్ చేయండి. ఆ జర్నీ వీడియోస్ కూడా పెడుతుంటాను. నాకు 3 డేస్కి 4 డేస్కి ఒక్కసారి అవుతుంది వీడియో. అక్కడి నుంచి జర్నీ చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి 350 కిలోమీటర్స్ నేను 7 డేస్ జర్నీ చేశాను ఒకే లారీలో. అంటే రోడ్ల పరిస్థితి అలాగ ఉన్నాయి. 2 రోజులు 3 రోజులు ఒకే ప్లేస్లో ఆపేశారు మొత్తానికి ట్రాఫిక్ వల్ల. ఒక 2 రోజులు బండి మొత్తం పాడైపోయిందని ఆపేశారు. ఒక రోజు ఇంకొక లారీ ఎక్కిపించారు, అలాగ అయిపోయింది. బాలనియా ప్రజెంట్ వచ్చి నాగాలాండ్ అన్నయ్య.
ప్రసాద్ అన్న గారు ప్రతి షార్ట్ వీడియో చూస్తా, మీరు అలాగే ఫుల్ వీడియో చూడండి. నిజంగా చాలా చాలా లొకేషన్లు పెట్టాను, మంచి మంచి వీడియోలు తీసి పెట్టాను ఈ నార్త్ ఈస్ట్వి. చాలా అంటే కష్టం అని చెప్పను, ఇష్టంగానే వెళ్ళే కాబట్టి కష్టం కాదు. చాలా బాగుంటాయి వీడియోస్. చిరపుంజిలో అది ఎక్కడా లేదండి, ప్రపంచంలోనే లేదనుకుంటున్నా. ఇవే ఎవరు చేసుకుంటే ఎలా, మనం ఎలా చూడాలి, ఏ సెకండ్ చూడాలి అంతా ఎక్స్ప్లెయిన్. ఆ వీడియోని ఎవరు చూడలేదు అసలు. ఆ వీడియోని కొంచెం కుదిరితే ఆ వీడియోని కూడా చూడండి. రాకేష్ సింగ్ హాయ్ అన్న, హాయ్. వీడియో స్టక్ అవుతుంది బుజ్జి, ప్రాబ్లం చూస్తా. Thank you, thank you so much అన్న. ఇంతే అండి నార్త్ ఈస్ట్. ఇంకొకటి నార్త్ ఈస్ట్ని ఎవరన్నా ఒకవేళ ట్రావెలర్స్ ఎవరన్నా చూస్తూ ఉంటే మాత్రం నార్త్ ఈస్ట్ కష్టం అండి. రాకేష్ సింగ్ not problem అనుకుంటా చూడు. సారీ భయ్యా నమస్తే. हिंदी में बोलने को बहुत लोग आदमी है इसमें। मैं एक्चुअली ना नागालैंड में రాకేష్ సింగ్, ఆప్ కहाँ से భయ్యా? ఒకసారి నెట్ నేను సరి చేసుకుంటా, ఆగండి. లైవ్ స్టక్ అవుతుంది.